అందరికీ నమస్కారం. ఇంట్లో నల్ల చీమలు ఉన్నఫలంగా కనిపించడం వెనుక సంకేతమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో జరిగే కొన్ని మార్పులు భవిష్యత్తులో జరిగే అంశాలను సూచిస్తాయని జ్యోతిష నిపుణులు చెబుతూ ఉంటారు. దీనినే శకున శాస్త్రం అంటారు. ఇంటిపై కాకి అరవడం, పిల్లి అడ్డు రావడం వంటివి దీనికి ఉదాహరణలుగా చెప్పొచ్చు. శకున శాస్త్రంలో వీటికి అర్థాలు ఉంటాయి. ఇలాంటి వాటిలో ఒకటి ఇంట్లో ఉన్నట్టుండి చీమలు ప్రత్యక్షం కావడం. కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఒక్కసారిగా పెద్ద సంఖ్యలో చీమలు కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ కొద్దిసేపటికి మాయమైపోతూ ఉంటాయి. నల్ల చీమలు, ఎర్ర చీమలు సడన్గా ప్రత్యక్షమవుతూ ఉంటాయి. శకున శాస్త్రం ప్రకారం ఇలా చీమలు కనిపించడం దేనికి సంకేతమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శకున శాస్త్రం ప్రకారం నల్ల చీమలు కనిపించడం శుభప్రదంగా భావిస్తారు. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే అది ఇంట్లో ఆనందం, శ్రేయస్సు రావడానికి సంకేతంగా పరిగణిస్తారు. దీంతోపాటు మీ శారీరక ఆనందాలు పెరగబోతున్నాయి అనడానికి ఇదొక శుభ సంకేతం. ఏదైనా ధాన్యంలో నల్ల చీమ కనిపిస్తే అది మరింత శుభప్రదమని అర్థం. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి చక్కెర లేదా పిండి వంటివి అందిస్తే మరి మంచి జరుగుతుంది. ఇదిలా ఉంటే ఒకేసారి ఎర్ర చీమలు బయటకు వస్తే అది అశుభానికి సూచికగా చెబుతూ ఉంటారు. ఇది ఇంట్లో రాబోయే ఇబ్బందులకు సంకేతంగా పరిగణిస్తారు. ఇంట్లో ఎర్ర చీమలు బయటకు వస్తే మీరు భవిష్యత్తులో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని అర్థం. ఆర్థిక ఖర్చులు కూడా పెరుగుతాయని అర్థం. నల్ల చీమలు ఉత్తర దిశ నుంచి వస్తే అది చాలా శుభప్రదం. అలాగే ఎరుపు చీమలు తూర్పు నుంచి వస్తే అది అశుభం. ఎర్ర చీమలు పడమటి నుంచి శుభప్రదం, ప్రయాణాలు చేస్తారని అర్థం. చీమలు పైనుంచి కిందికి రావడం కూడా శ్రేయస్కరం. మరోవైపు చీమలు కింద నుంచి పైకి వెళితే అది జీవితంలో పురోగతికి చిహ్నంగా భావిస్తారు.